దేశంలోని జనాభా లెక్కలతో పాటు కుల గణన చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం పట్ల చందుర్తి బీజేపీ మండల అధ్యక్షులు ముకిల విజేందర్ ఆధ్వర్యంలో బీజేపీ కార్యకర్తలు సంబరాలు నిర్వహించి ప్రధానమంత్రి మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల గణన ద్వారా వెనుకబడిన వర్గాలకు మెరుగైన సంక్షేమ పథకాలు అభివృద్ధి అవకాశాలు కల్పించేందుకు దోహదపడుతుందంటూ నేతలు తెలిపారు. దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరికి సమాన భాగస్వామ్యం ఉండాలన్న ప్రధాని నరేంద్ర మోదీ దృక్పథానికి ఇది ప్రతిబింబమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో vemulawada అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్తయ్య, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ మెంబర్ పోచిట్టి రాకేష్, ఇక మండల ప్రధాన కార్యదర్శి మర్రి మల్లేశం, పెరుక గంగరాజుతో పాటు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జై బీజేపీ, జై బీజేపీ. బండి సంజయ్ కుమార్ గారి బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, మాతాకి.
మరి కేంద్ర ప్రియతమ నేత మోడీ గారిని ఈ రోజు మరి పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. మరి ఈ కులగణన దేశానికి ఎంతో ఉపయోగపడుతుందని, మరి ఇటువంటి సంస్కరణలు మరి మన రాజ్యాంగబద్ధంగా చాలా సంస్కరణలు మన దేశంలో పేద ప్రజల కోసం నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. మరి ఇది ఇది ఇట్లా ఉంటే మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకులు మరి ఏదో పార్టీ విషయంలో గెలిచినామనే సందర్భంగా వాళ్ళు కూడా ఈ ప్రజల్లో దీన్ని తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి భారతదేశంలోని ప్రజలందరూ కూడా తెలుసు, మరి మోడీ గారు తీసుకున్నటువంటి ఏ నిర్ణయమైనా మరి దేశ ప్రజలకు ఉపయోగపడుతుందని, మరి ఇటువంటి చాలా సంస్కరణలు ముందు ముందు కూడా చేయవలసిందిగా కోరుతూ.
మన పేద బడుగు బలహీన వర్గాల కోసం, మన బ్యాక్వర్డ్ కమ్యూ కమ్యూనిటీల కోసమే మన కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి వాళ్ళు ఈ గత పది పది సంవత్సరాల క్రితం జనగణన అయింది. మనకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో జనగణన అయ్యేది ఉండే. ఆ కోవిడ్ మహమ్మారి వల్ల కొంచెం ఆలస్యమైంది. దానిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిన్నటి రోజున ఈ కులగణనతో జన జనగణనతో పాటు కులగణన తీసుకున్నందుకు మా భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేసి స్వీట్ల పంపిణీ చేసుకుని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. నిజంగా మా అందరి తరపున మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన ఈ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి మరి ఇన్ని సంవత్సరాల మన భారతదేశంలో ఇది ఒక అరుదైనటువంటి ఈ యొక్క సంఘటన నిన్న జరిగినటువంటిది. ఎందుకంటే అనేక మంది ఇప్పటికి కూడా మరి ఈ అట్టడుగునున్నటువంటి ప్రజలను మరి ఏవైతే ప్రభుత్వ ఫలాలు అందడానికి మరి తీసుకున్నటువంటి నిర్ణయం చాలా హర్షించదగ్గ విషయం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు నరేంద్ర మోడీ గారికి తెలియజేస్తున్నాం. మరి కొన్ని పార్టీలు అయితే మరి ఇప్పుడు చెప్తా ఉన్నాయి, మరి మేము కూడా బీసీ కులగణన చేసినాం అని చెప్పుకుంటా ఉన్నారు. మరి బీసీ కులగణన చేస్తే గతంలో ఉన్నటువంటి బీసీలు మరి జనాభా ఎప్పటికి కానీ పెరుగుతూ ఉంటది కానీ మరి తగ్గది. మరి బీసీల జనాభా ఎందుకు తగ్గింది చెప్పలేరు ఇప్పటికి కూడా. అట్లాగే మరి ఓసీల జనాభా పెంచి బీసీల జనాభా తగ్గించడం ఇది ఏదైతుందో అది వాళ్ళ ఆ జనాభా లెక్కలు సరి అయిన విధానంగా లేవని తెలియజేయడానికి అది ఒక నిదర్శనం. అంతేకాకుండా కేసీఆర్ కానీ, కేసీఆర్ ముఖ్యమంత్రి హయాంలో కానీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హయాంలో కానీ మరి చూసినటువంటి ఉన్నట్టయితే మరి మంత్రులుగా మరి ఉన్నత వర్గాలకు చెందిన వారే ఉన్నారు. మరి బీసీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, మరి ఎవరైనా కానీ మరి మంత్రులుగా ఎందుకు లేరు అని మేము ఈ చందుర్తి భారతీయ జనతా పార్టీ మండల శాఖ ద్వారా వారిని అడుగుతా ఉన్నాం. మీకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే మరి బీసీల జనాభా ప్రకారం ప్రతి ఒక్కటి ఉద్యోగాలే కాకుండా ఆర్థిక అంశాలు, లోన్లు కానీ ఏవి కానీ ప్రతి ఒక్క అందడానికి ప్రభుత్వ ఫలాలు అందడానికి మరి.